దీంట్లో ఏ కార్ తీసుకున్నా ఎవ్వరికి ఎటువంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, కార్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అన్నీ చాలా మంచి కార్లు, అన్ని neat and well maintain. And full details అయితే ఈ వీడియోలో ఇచ్చేస్తాను.
Subscribe, please.
ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. 3 ల్యాక్స్ బడ్జెట్ నుండి 11 లక్షల బడ్జెట్ వరకు ఇక్కడ ఉన్న కార్లే కాకుండా ఇంకా మన దగ్గర ఉన్నాయండి. మీరు డీటెయిల్స్ అడిగితే చెప్తాను. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా. మంచి మంచి కార్స్ ఉన్నాయి, వితౌట్ కమిషన్ పైన ఇప్పిస్తామండి. క్విడ్ RXT 2018 model, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. 3 ల్యాక్స్ ప్రైస్లో కనుక కార్లు చూస్తుంటే the best car అని చెప్పుకోవచ్చు. 3 లక్షలు మాత్రమే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉందండి కార్ అయితే. And 65,000 kilometers driven only అండి. ఫైనాన్స్ కూడా మనం. Swift VXI 2022 model, only 18,000 kilometers driven only అండి. చిన్న స్క్రాచ్ కూడా లేదు, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉందండి. మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 6,30,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. మన దగ్గరనే ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి. Complete top end car, automatic వేరియంట్లో చూస్తుంటే i20 Asta top end car అండి. With sunroof, touch screen, alloy wheels, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయండి. కాకపోతే automatic car, petrol engine car, 2021 model, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 7,50,000 చెప్తున్నారు, నెగోషియబుల్. మన శ్రీసాయి కార్స్లో ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంటుందండి తప్పకుండా. అండ్ వీల్స్ కూడా ఉన్నాయండి దీనికి. కార్ అయితే చాలా నీట్గా ఉంది. కాల్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే. లో కూడా కార్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి టూరెస్, మారుతి టూరెస్, 2020 model, diesel variant car అండి. చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. ఓలా, ఊబర్ టాక్సీ ప్లేట్ కనుక నడుపుకున్నట్టయితే చాలా బెటర్గా ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి 5,50,000 మాత్రమే చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. దీనిపైన కూడా మనం ఫైనాన్స్ ఇప్పిస్తామండి. ఇది వచ్చేసి, ఇది కూడా టాక్సీ ప్లేట్ వేరియంట్లో అండి. 2023 model, CNG plus petrol, Maruti Swift Dzire VXI variant అండి. 2023 model, CNG plus petrol. CNG వచ్చేసి అవుట్ సైడ్ ఫిట్టింగ్ అండి, కంపెనీ ఫిటెడ్ కాదు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఫైనాన్స్ కూడా ఇప్పిస్తామండి. మన దగ్గర ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. వచ్చేసి మారుతి స్విఫ్ట్ VXI 2021 model, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది ఇది కూడా. దీని ప్రైస్ వచ్చేసి 5,50,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. అండ్ ఈ కార్ పైన ఫైనాన్స్ పేపర్స్ మొత్తం క్లియర్గా ఉంది. ఇది వచ్చేసి బలేనో డెల్టా వేరియంట్ అండి. 2021 manufacturing, 2022 registration, చాలా నీట్గా ఉంది. షోరూమ్ ట్రాక్ కార్ అండి. 6,50,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. ప్రైస్ తగ్గుతుంది తప్పకుండా. అండ్ పెట్రోల్ ఇంజన్ కార్, చాలా నీట్గా ఉంది. డెల్టా వేరియంట్ అండి, 6,60,000. ఈ కార్ పైన ఫైనాన్స్ పేపర్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి.
నెక్స్ట్ వచ్చేసి Swift Dzire ZXi top end car అండి. 4 నుంచి 5 లక్షల బడ్జెట్లో కనుక కార్ చూస్తే ఇది బెస్ట్ కార్ అని చెప్పుకోవచ్చు. 4,50,000 ప్రైస్ చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తప్పకుండా తగ్గుతుంది. ఇది కూడా కంప్లీట్ టాప్ ఎండ్ కారు. లోపల టచ్ స్క్రీన్ అండ్ మంచి ఇంటీరియర్, అలాయ్ వీల్స్, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంటాయండి. బ్యాక్ కెమెరా కూడా ఉంటుంది. కంప్లీట్ టాప్ ఎండ్ కార్, చాలా నీట్గా ఉంది. డ్రైవింగ్ వచ్చేసి 75,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ ఉందండి. పెట్రోల్ అండి. ఇది వచ్చేసి మారుతి eco 5 seater petrol engine car అండి. ఏసీ విత్ ఇంటీరియర్లో కూడా మనకి దీంట్లో టచ్ స్క్రీన్ కూడా పెట్టించుకున్నారు కస్టమర్ వచ్చేసి. చూస్తున్నారు కదా, నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. Petrol engine car, only petrol engine car అండి. 2023 మోడల్, 5,70,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. కేవలం 35,000 kilometers driving only అండి. చాలా నీట్గా ఉంది. మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి, ఎక్కువ స్క్రాచెస్ కూడా లేవండి. అండ్ టైర్స్ కండిషన్ కూడా మంచిగానే ఉంది, ఎందుకంటే తక్కువ తిరిగింది కాబట్టి. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కారు ట్యాక్సీ ప్లేట్ వేరియంట్లో అండి. 2023 మోడల్, చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. జెడ్ఎక్స్ఐ టాప్ ఎండ్ కార్ అండి. ఇది వచ్చేసి ట్యాక్సీ ప్లేట్లో ZXi top end car, only petrol engine car అండి. దీని ప్రైస్ వచ్చేసి 6,60,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అండ్ మార్కెట్ కన్నా కొంచెం ప్రైజులు తక్కువనే పెడుతున్నామండి. అందులో వితౌట్ కమిషన్ అండి. అస్సలు ఆలస్యం చేయొద్దు. ఒక్కసారి కార్లు వచ్చి చెక్ చేసుకోండి. మీకు నచ్చితేనే పర్చేస్ చేయండి. ఈ కార్ పైన ఫైనాన్స్ పేపర్స్ మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి ఫైనాన్స్ కూడా. ఇది వచ్చేసి ఈకో ఎల్పిజి కమ్ పెట్రోల్ అండి. ఎల్పిజి కూడా అవైలబుల్ ఉంటుంది. 2023 model, 7 seater అండి. ఇది కూడా చాలా నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. 23 model, LPG cum petrol only. మన దగ్గర ఇప్పుడు పెట్రోల్ ఉంది, ఎల్పిజి కమ్ పెట్రోల్. చూస్తున్నారు కదా, బండి అయితే నీట్ అండ్ వెల్ మెయింటైన్ ఉంది. 7 సీటర్ అండి. 2023 model, price వచ్చేసి 5,50,000 చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్, ప్రైస్ తగ్గుతుంది. డెల్టా 2018 మోడల్, చాలా మంచి నీట్గా ఉంది. కలర్ కూడా చాలా బాగుంటుందండి. Petrol engine car, 5,50,000 price చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. ఇది వచ్చేసి పేపర్స్, ఫైనాన్స్ మొత్తం క్లియర్గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి. ఏ కార్ల పైన గురించి ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన శ్రీ సాయి కార్స్ వాళ్ళ నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేయండి. జెన్యున్ సర్వీస్ ఉంటుంది. అండ్ వితౌట్ కమిషన్ అంటే చాలా తక్కువ అండి ఇలాంటి ఆఫర్ పెట్టడం అందరూ కూడా. అండ్ మంచి thanks for watching అండి. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం Bye friends.
Subscribe Please.